సభకు నమస్కారం. మాతా మాతా సకల కళా నేత మధుర మంజుల స్వరప్రియ నాదమయీ గీర్వాణి కళా శారదా కళా శారదా కళా శారదా నమో నమస్తుతే. ఆ ఆ ఆ సరస్వతి తల్లికి నమస్కరించుకుంటూ, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అటువంటి గురువుల ఈ గదిలో వచ్చి గౌరవనీయులు, గురువులకే గురువు, గురువు మనకి పెద్ద గురువు అయినటువంటి ఈ సభాధ్యక్షులు డాక్టర్ మరి శ్రీ ఆదినారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ గారికి, అదేవిధంగా కళ్యాణ్ గారికి. ఈరోజు నన్ను అనవసరంగా పిలిచినారని అనిపిస్తుంది. మన మేడమే ఒక పెద్ద తెలుగు నిఘంటువు, తెలుగు పద్యాలు, పాటలు, మా అందరికి కూడా స్ఫూర్తి కూడా మేడం గారు. మరి తెలుగు భాష అన్నా, తెలుగుని కీర్తింపజేయాలన్నా మన జిల్లాలో మొట్టమొదట తెలుగు శర్మ అని జేఎస్ఆర్ శర్మ జ్ఞాపకం వస్తారు, తర్వాత మేడం గారు వస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతుంది. ఏదైనా కమ్మని భాష, అమ్మ భాష, మాతృభాష అంటేనే ఒక రకంగా అమ్మ నేర్పించే భాష. ఎవరైనా కానీ ఉర్దూ కానీ, కన్నడ కానీ, తర్వాత అరబిక్ కానీ, కొంతమంది ఇంగ్లీష్, ఏదైనా కానీ అమ్మ నోటి నుండి వచ్చే భాష చాలా అద్భుతమైన భాష. అమ్మనే పాట నేర్పిస్తుంది ఫస్ట్. ఎందుకు తెలుగు భాష మధురంగా ఉంటుందంటే, మధురం అంటే పాడడము అని, పాడాలి అంటే తీయటి భాష. ఒక్క సంగీతంబు ఏదో పాడుతున్నట్టు భాషించినప్పుడు వినపడినట్టి భాష అంటాడు పెద్ద ఆయన. అంటే ఒక సంగీతం ఏదో పాడుతుంటే మాట్లాడుతుంటే కూడా అంత మేడం మాట్లాడుతున్నట్టు సంగీతం ఉన్నట్టు లేదా, అవునా కదా? కాబట్టి తెలుగు భాష అంటేనే ఒక మధురమైన భాష. నేను చిన్నప్పుడు మా ఇంటి పక్కనే ఆంజనేయ స్వామి దేవాలయం ఉండేది. నాకు ఆ పాటలు ఆ పద్యాలు అంటే చిన్నప్పుడు ఇష్టం నాకు. 7వ తరగతి 8వ తరగతి మరి మేము బేసిక్గా ముస్లిమ్స్. మా అమ్మ తిట్టేది, "ఏయ్, నువ్వు ఆంజనేయ దేవాలయం పోయి ఆ భజన చేస్తావేమరా" అని. మా నాయన రెస్పెక్ట్గా పోతే ఆ పాటలు ఆ పద్యాలు వింటే వానికి నోరు తిరుగుతుంది, అంటే భాష మీద పట్టు వస్తుంది, పోండి అని ఎంకరేజ్ చేసిండు ఫస్ట్ మా నాన్న. మా నాన్నకు ఒకసారి గట్టిగా చప్పట్లు తడతారు. ఎందుకు ఆకర్షితులైన మా తెలుగుకి. జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజారమణ అని తాళాలు కొట్టుకుంటూ పాడితే ఎంత భాష అంత అద్భుతంగా. జయ జయ గిరిజ, గిరిజ జయ జయ, ఆ రెండు పదాలు ఎప్పుడు నేర్పిస్తారు మాకు సారోళ్ళు? కష్టం ఇది. కానీ భజన అనే సంబంధంగా అక్కడ నేర్చుకున్నాం. అంటే తెలుగు భాషని అద్భుతంగా బాగా ప్రచారం చేసిన వాళ్ళు ఈ ప్రపంచంలో ఈ మన తెలుగు రాష్ట్రాలు ఎవరంటే నంబర్ 1 చదువు రాని వాళ్ళే ఎక్కువగా ఈ పద్యాన్ని అద్భుతంగా చేశారు.
Yes sir.
ఏమి చదువు రాదు, చదవడానికి కూడా రాదు, పద్యాలు వందలు వందలు పాడతారు. మిరిగిన గ్రామాల్లో చూస్తే చెల్లియో చెల్లక 3 నిమిషాలు పాడతారు. మామూలు సినిమాలో పద్యాలు పాడితే ఎట్లా పాడతారు? ఏదో పలుకులుండగానే నేను చెప్పబో పలుకులు ఆలకించమని దానవీర శూరకర్ణంలో సింపుల్ పాడతారు. చెల్లియో చెల్లకు తమకు చేసిన ఎక్కులు సైచిరంధరున్ తొల్లి గతించే నేడు నన్ను దూతగ పంపిరి సంధిసేయ నీ పిల్లలు పాపలున్ ప్రజలున్ పెంపు వసింపగ పొందు చేతువు.